హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మొన్న ఒక కామెంట్ వచ్చింది, నిజంగా అది చూసి నాకైతే చాలా నవ్వు వచ్చిందండి. అసలు ఇలా కూడా ఆలోచిస్తారా జనాలు అని అనిపించింది. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా తెలుసుకున్నాను నేను. మామూలుగానే మనకున్న చుట్టాలతోటి, మనకున్న ఫ్రెండ్స్ తోటి మనం లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాము. సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత వాటిని మించి ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే అవుతూ ఉంది నాకు. అంటే కొంతమంది థాట్స్ ఇలా కూడా ఉంటాయా, ఓహో ఇలా కూడా ఆలోచిస్తారా అనే విషయం అయితే నాకు తెలిసింది. ఇంతకు ఏంటి విషయం ఏంటి చెప్పకుండా అలా చెప్తున్నావు ఏంటి భార్గవి అని అనుకోవచ్చు మీరు. నిజంగా నాకైతే చాలా నవ్వు వచ్చిందండి ఆ కామెంట్ చూసాక. ఒకళ్ళు కామెంట్ చేశారు, మీ వారు గుడి నుంచి పాలు తెచ్చిచ్చారు అని చెప్తూ ఉంటారు మీరు, అంటే ఏంటి శివుడికి అభిషేకం కోసం అని చెప్పి ఇచ్చిన పాలు మీరు ఇంటికి తీసుకొచ్చి వాడుకుంటారా అని చెప్పి ఒకళ్ళైతే కామెంట్ చేశారు. అది చూసి నాకు చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. మా వారితో కూడా నేను అంటే, నువ్వు సరిగా చెప్పలేదేమో, ఎక్స్ప్లెయిన్ చేయడంలో నీదే మిస్టేక్ ఉంటుంది, నువ్వు అందుకే చెప్పేటప్పుడు వివరంగా చెప్పాలి, ఏ విషయం చెప్పినా కూడా కాస్త వివరించి చెప్పాలి. కొంతమంది ఉంటారు అలా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అందరికీ అర్థం కాకపోవచ్చు కదా అని చెప్పనని అన్నారు. ఓకే అయితే నాదే తప్పేమో, అయితే నేనే చెప్తానులేండి మళ్ళీను అని అయితే అనుకున్నాను. మేము పాలు కొనుక్కుంటామండి. మా వారు గుడి నుంచి వచ్చేటప్పుడు ఆ పాల బాటిల్ అని తీ అయితే తీసుకొస్తారు. లీటర్న్నర పాలు పోపించుకుంటాం మేము డైలీ. పిల్లలు మా పిల్లలు రెండు పూట్ల పాలు తాగుతారు. ఇంకా మాకు పెరుగు, టీ, కాఫీలకి పాలు అవసరం పడుతుంది కాబట్టి మేము డబ్బులు పెట్టి లీటర్న్నర పాలైతే కొనుక్కుంటాము. అంతేకాని శివుడి కోసం అని ఇచ్చిన పాలను తెచ్చేసుకొని ఇంట్లో వాడుకోము. అయినా అభిషేకాలకి ఆవు పాలు ఇస్తారండి, బర్రెపాలు ఎవరు ఇవ్వరు. మేము తాగుతాము, మా పిల్లలు తాగుతారు అని చెప్పి మా కోసం ఎవరు బర్రెపాలు అయితే తెచ్చి ఇవ్వరు కదా అభిషేకానికి. అభిషేకానికి ఎప్పుడు కూడా ఆవు పాలే వాడతాము. ఆ విషయం తెలియక బహుశా ఆవిడ ఆ మాట అని ఉండొచ్చు అని నేనైతే అనుకున్నాను. తాగడానికి మాత్రం బర్రెపాలే వాడతాం కదండి. సో అది రీజన్ అయితే చెప్పాలని అనిపించింది నాకు. ఫస్ట్ నవ్వొచ్చింది నాకు, ఆవిడ అలా ఆలోచించలేదేమో, మేబీ లేడీనే అనుకుంటాను, ఆడవాళ్ళే అయ్యి ఉండొచ్చు అని అనిపించింది. సరే, ఇంతకైతే మార్నింగ్ ఫస్ట్ పాలు కాచడంతో నా పనులు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఉదయాన్నే ముందు పాలు అయితే పెట్టేశాను స్టవ్ మీద. పాలు గిన్నెలో పెట్టి కాచుతూ ఉంటే ఖచ్చితంగా పాలు పొంగిపోతాయండి నాకు. ఇప్పటి వరకు స్టవ్ దగ్గరే ఉంటానా, అటు రెప్ప ఇటు అటు తిరిగి ఇటు తిరిగే లోపు రెప్ప పాటలో పాలైతే పొంగిపోతూ ఉంటాయి. అందుకే నేను ఎక్కువగా పాల కుక్కరే యూజ్ చేస్తూ ఉంటానండి. ఇదేంటంటే డబుల్ బాయిలర్ లాగా, ఇందాక చూసారు కదా, విజిల్ ఓపెన్ చేసి మనం అందులో నీళ్లు పోసి ఒక glass medium size tea glass పైన నీళ్లు పడతాయి అందులో. ఆ నీళ్లు పోసి చక్కగా పాలు అందులో వేసి పెట్టేసామంటే విజిల్ వస్తుంది. పాలు కాగిన తర్వాత మనకి ఇడ్లీ కుక్కర్ ఏ విధంగా అయితే విజిల్ వస్తుందో అలా విజిల్ వినిపిస్తుందండి. అప్పుడు మనం ఎక్కడున్నా సరే వెళ్ళి మనం పాలైతే ఆఫ్ చేసేయచ్చు. పొంగిపోవడము, స్టవ్ మీద పడడము అలా అంతా ఏమీ ఉండదు. కాకపోతే కుక్కర్ మొత్తం నిండా పాలు పోసేసి కాచేయకూడదు. కొంచెం ఒక ఒక వన్ ఇంచు అట్లా వన్ అండ్ హాఫ్ ఇంచు మనం గ్యాప్ పెట్టి కాచితే పాలు అనేవి కాగుతాయి కాబట్టి అది సరిపోతుంది. అంటే పొంగిపోదు కుక్కర్లోంచి. ఎందుకంటే కింద వాటర్ స్టీమ్కి ఆవిరికి పాలు కాగుతాయి కాబట్టి మనకి కుక్కర్ మీద పొంగే, అంటే కుక్కర్లోంచి పొంగిపోయి బయటపడే ఛాన్స్ అయితే ఉండదు. చాలా యూస్ఫుల్గా ఉంటుంది నాకు ఈ పాల కుక్కర్ అనేది. యాక్చువల్గా నా దగ్గర రెండు ఉన్నాయి. ఓ రోజు విడిచి రోజు అది ఇది వాడుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఇవి తోమకుండా అలా ఉంటే పాలు ఉంటే అందులో అప్పుడు గిన్నెల్లో పెడుతూ ఉంటాను. ఇంకా పాలు పెట్టేసి నేను తాగడానికి హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ పాల కుక్కరు మీకు ఎవరికైనా కావాలి, కొనుక్కోవాలి, హాయిగా ఉంది, స్టవ్ కూడా నీట్గా ఉంటుంది ఎప్పుడు. కాస్ట్ కూడా ఏమంత ఎక్కువగా లేదండి, నాలుగు వందల నుంచి ఐదు వందల లోపే ఉంది. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అని అనుకుంటే నేను ఇక్కడ ప్రోడక్ట్స్లలో లింక్ ఇస్తాను. అందులో మీరు ఆ ప్రోడక్ట్ లింక్ మీరు క్లిక్ చేస్తే మీకు ప్రోడక్ట్స్ అయితే కనిపిస్తాయి. రేటింగ్ అనేది ఏది బాగా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని లీటరా, లీటర్న్నర, రెండు లీటర్ కెపాసిటీనా అనేది చూసుకొని కొనుక్కోండి. మీకు ఏది అవసరమైతే అది మీకు కావాలి అని అనిపిస్తే. కానీ మనకి పని మాత్రం చాలా సులువుగా ఉంటుందండి, చాలా హాయిగా కూడా ఉంటుంది. ఇంకా నేనేమో ఉదయాన్నే ఆల్రెడీ గుమ్మంలో ముగ్గు వేసేసాను, చూపించాను కదా ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న ముగ్గేలేండి, సింపుల్గా వేశాను. ఇంకా హాయిగా బయట కూర్చొని ఒక చెంబుడు హాట్ వాటర్ అయితే తాగుతున్నాను, గోరువెచ్చని నీళ్లు తాగుతున్నానండి. ఈ మధ్య కొంచెం కొంచెం మార్పులు చేసుకున్నాను అని చెప్పాను కదా, గ్రీన్ టీ అనేది కొంచెం ఆపేశాను కొద్ది రోజులు. యాక్చువల్గా ఏంటంటే మా ఫ్రెండ్ తను డాక్టరు, తను కూడా నాకు చెప్పింది, భార్గవి కొద్ది రోజులు గ్రీన్ టీ ఆపేసేయి, ఆపేసి కొంచెం వేడి నీళ్ళే తాగుతూరా అని కూడా చెప్పింది. ఇంకా తను అలా అంది కదా అని చెప్పి గ్రీన్ టీ అనేది ఏంటంటే డైలీ ఎప్పుడైనా ఒక్కసారి తీసుకో అంది, అది ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ నీ ఇష్టము అని చెప్పిందండి. సరే దాన్ని బట్టి నేను అంటే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కానీ లేకపోతే ఈవినింగ్ కానీ అలా తాగొచ్చు కదా అని చెప్పి గ్రీన్ టీని అయితే కొంచెం ఆపాను. పైగా ఇప్పుడు సమ్మర్ కదా, నాకు కూడా కొంచెం ఏంటంటే వేడి వేడిగా తాగాలంటే కూడా కొంచెం అనీజీగా ఉంటుంది. ఆల్రెడీ ఉన్న వేడికి ఇంకాస్త వేడా అని అనిపిస్తుంది. సరే మొత్తం మీద అయితే ఒక హాఫ్ లీటర్కి తక్కువగా అన్నట్టుగా ఉదయాన్నే వాటర్ అయితే తాగుతున్నాను. ఫస్ట్ నాలో నేను తెచ్చుకున్న మార్పు అయితే ఇదండి. ముందైతే వాటర్ తాగేస్తాను, అది వేడి నీళ్ళ చల్ల నీళ్ళ అనేది నా టైం అడ్జస్ట్మెంట్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి టైం ఉందనుకోండి చక్కగా నీళ్లు కాచుకొని తాగుతున్నాను, అంటే గోరువెచ్చని నీళ్లు తాగుతున్నాను. ఇప్పుడు టైం లేదు, మర్చిపోయాను అసలు నీళ్లు పెట్టుకోవడము, నీళ్ళు అంటే ఒకరోజు పని ఎక్కువగా ఉంటుంది ఇంట్లో, అలాంటప్పుడు ఏంటంటే చల్ల నీళ్ళు అయినా సరే ఈజీగా హాఫ్ లీటర్ కన్నా ఎక్కువగానే వాటర్ అయితే తాగేస్తాను. అందుకే ఏం చేస్తానంటే కొంచెం పొద్దున్నే పని చేసుకుంటాను. ఒక పది నిమిషాలు బాగా పని చేశాను అనుకోండి, దాహం వేసేస్తుంది ఈ ఎండలకి. దాంతో ఏంటంటే నాకు తాగడం ఇష్టం ఉండదు, అంత పొద్దున్నే వాటర్ తాగాలంటే అసలు ఏంటో ఒకలాంటి అనీజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే వామిటింగ్ వచ్చేలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇది నాకే ఇలా అనిపిస్తుందా లేదా పరగడుపు నీళ్లు తాగాలంటే ఎవరికైనా అలాగే ఉంటుందా అని అయితే నాకు అర్థం కాదు. ఇలా నేను మా కజిన్ తోటి షేర్ చేసుకుంటే నీ మొహం అలా ఏం ఉండదు, నీకు అలా అనిపిస్తుంది, నీ ఫీలింగ్ అది, చక్కగా తాగేయచ్చు వాటర్ అని అయితే అన్నారు. సరే ట్రై చేద్దామని నేను కూడా ట్రై చేస్తున్నాను. కానీ అంటే తినగ తినగ వేము తీయనుండు అని చెప్పి మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టి చేస్తూ ఉంటే స్టార్టింగ్ అది కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ క్రమేపీ మానకుండా చేస్తూ వెళ్తే ఈజీగానే ఉంటుందేమో అని అనుకున్నాను. సరే మొత్తం మీద అయితే వేడి నీళ్ళు తాగడం అలవాటు అవుతుంది నాకు కూడా. ఇంకా వాటర్ తాగేసిన తర్వాత బట్టలు ఆల్రెడీ వాషింగ్ మిషన్ వేసేసాను, ఉతికేవి ఉతికేసాను, ఇంకా అవన్నీ కూడా ఆరేసేస్తున్నానండి. ఆరేసి ఇంకా ఆల్రెడీ ఆరిన బట్టలన్నీ తీసేసి ఉదయాన్నే ఇదిగో ఈ విధంగా మడత పెట్టేసి కుర్చీలో అయితే పెట్టేశాను. ఓ పక్క అవన్నీ తీసేసి మడత పెడుతూ ఇవి ఉతికినవన్నీ కూడా ఆరేసేసాను. అంటే ఇప్పుడు పిల్లలకి స్కూలు కాలేజీ లేదు కదా, ఇంకా హాలిడేనే కాబట్టి హడావిడేం లేదు కాబట్టి ఈ పనులన్నీ కూడా ఉదయమే చేసేసుకుంటున్నాను. లేకపోతే పొద్దున్నే లంచ్ బాక్సులని హడావిడని పరిగెడుతూ ఉండాల్సి వచ్చేది. ఇంక ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది. ఇంకా మళ్ళీ ఇద్దరికి ఇప్పుడు కాలేజీ స్టార్ట్ అయిందంటే గిన మళ్ళీ ఎనిమిదింటి వరకు అదే ఉరుకులు పరుగులు రొటీన్ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. సరే ఏం చేద్దామా అని అయితే ఆలోచిస్తున్నాను. ఇది మొన్నటి వీడియోకి కంటిన్యూ వీడియోనే అండి ఇది. అయితే బ్రేక్ఫాస్ట్కి ఏం చేద్దాము ఏం చేద్దాము అని ఆలోచిస్తుంటే నిన్న చేసిన చపాతీలు అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు చపాతీ చేసినా పూరీ చేసినా నైట్ టైము కొన్ని ఎక్కువే చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అవే ఉంటాయి, పిల్లలు కూడా తినేస్తారు. కాలేజీ స్కూల్ ఉన్నప్పుడైనా సరే పిల్లలు కూడా తింటారు. అందుకని చెప్పి అవి చేసి అట్టే పెడతాను నేను ఎక్కువగానే, అవి తినేస్తారు కదా అని. ఇవాళ కూడా అలాగే ముందు రోజు చేశాను కదా జొన్న పిండి గోధుమ పిండి కలిపి చపాతీలు, అవి ఉన్నాయి. సరే దానికి ఏదన్నా చేద్దామా కూర కాంబినేషను అని అయితే ఆలోచిస్తున్నాను. సరే ఈలోపు నేను ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసరికి నీరసం అనిపించేసింది నాకు. ఇవి ముందు రోజు నైట్ నానబెట్టాను ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు చాలా స్వీట్గా ఉంటాయండి నానబెట్టిన తర్వాత తింటే మంచిది కూడా. నాకు ఆల్రెడీ బ్లడ్ తక్కువగా ఉంది కాబట్టి నాకు కామెంట్లలో కూడా చెప్పారు గీత ఆంటీ, ఇలా కొంతమంది కామెంట్ చేశారు, భార్గవి ఇలా నీకు ఇంట్లో ఉంటాయి కదా డేట్స్, అవి ఎండు ఖర్జూరాలు ఇలా తిను నీకు మంచిది కూడాను హెల్త్కి అని కూడా చెప్పారు. అప్పుడప్పుడు తింటానండి, అంటే డైలీ ఒకటేగా చేసుకొని అయితే తినను. ఆల్రెడీ వీడియోలో నిన్నటి నుంచి షేర్ చేస్తున్నాను కదా నేను ఏ విధంగా తింటున్నాను అని చెప్పనని, ఈ విధంగా ఒక్కొక్క రోజు మార్చుకుంటూ వస్తూ ఉంటాను. సో ఇవాళ అయితే రెండు డేట్స్ తినేసి నానబెట్టినవి, ముందు రోజు నైట్ నానబెట్టినవి ఆ వాటర్ కూడా తాగేసానండి. తాగేసేసి ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే చపాతీలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా పిల్లలకి కూర కూడా ఏదన్నా చేశాను అనుకోండి, కాస్త చపాతీలు కాస్త వేడిగా కూర వేసుకొని తినేస్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేసేయచ్చు అని చెప్పి ముందు ఇక్కడ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా వారు ఎలాగో గుడి నుంచి రావడానికి లేట్ అవుతుంది, ఇంకా ఆయన బ్రేక్ఫాస్ట్ టైంకి అయితే చాలా వరకు రారు. మేము ముగ్గురమే చేసుకొని తింటూ ఉంటాము. ఎప్పుడో కానీ ఆయన బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చి బ్రేక్ఫాస్ట్ తినడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే పొద్దున్నే ఇంకా చపాతీకి ఏం కూర చేద్దాము అని ఆలోచించాను. పాలు కొంచెం లీటర్న్నర పాలు తీసుకున్నాను కదా, అందులోవి ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ పాలని విరక్కొట్టేశానండి. నిమ్మరసం వేసి అందులో పాలు కాగేటప్పుడు దాన్ని విరక్కొట్టేశాను. కాస్త కూర చేద్దామని చెప్పి ఆ కూర కోసం అని చెప్పి ముందు ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ రెండు తురిమేసి పెట్టుకున్నాను. ఆ తురిమిన అల్లం వెల్లుల్లిపాయ వేసాను. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు వేయించుకున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే ధనియాల పొడి, కారము ఇవన్నీ కూడా వన్ బై వన్గా వేసి వేయించేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి టమాటా కూడా కట్ చేసి పెట్టాను. అవి కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి టమాటాని మగ్గించుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించాలి. కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తింటున్నాను ఈ మధ్యకాలంలో. దానివల్ల ఏంటంటే కాళ్ళ నొప్పులు అయితే తగ్గాయండి. టచ్ వుడ్ ఈ మాట మాత్రము. మీలో ఎవరికైనా నాలాగా థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న లేడీస్ కాళ్ళ నొప్పులతోటి, నీరసంతో, ఏదో తెలియని నిస్సత్తువ ఒంట్లో ఇలాంటి ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటే ఒకసారి మీకు బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉంది అనేది అయితే చూసుకోండి. భగవంతుడి దయ వల్ల నాకైతే థైరాయిడు, షుగరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, కానీ బ్లడ్ పర్సంటేజే తక్కువగా ఉంది. దానికి నేను ఈ మధ్యకాలంలో చేస్తున్న పని ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము. నాకు మెయిన్ కాళ్ళ నొప్పులు, నీరసము, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడము ఇట్లాంటివన్నీ ఉండేవి. అంటే యాక్టివ్గా పని చేసుకోలేకపోవడము, కొంచెం పని చేసుకుంటే చాలు మళ్ళీ నీరసం వచ్చేసి ఒక అరగంట పడుకోవాలి అని అనిపించడము, ఇట్లాంటివన్నీ కూడా తగ్గాయండి నాకు. తగ్గాయి, నిజంగా తగ్గాయి. ఫస్ట్ నా ప్రాబ్లం కాళ్ళ నొప్పులు, అది తగ్గిపోయింది. నేనే పసాలు చెప్పుకుంటున్నానేమో అసలు నిజంగాను, అది మాత్రం తగ్గిందండి. ప్రోటీన్ అనేది తగ్గితే మనకి కాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పి కూడా నేను విన్నాను. అందుకు ఈ మధ్య కాలంలో కొంచెం ఫుడ్ అనేది నేను చేంజ్ చేసుకోవడం వల్ల దానివల్ల కూడా తగ్గాయి అని అయితే నాకు అర్థమైంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గిందండి. ఇదివరకు జడ నేను రోజు మొత్తంలో ఒక్కసారే వేసుకుంటాను జడ, అయినా సరే ఎంత జుట్టు ఊడిపోయేదో అసలు, చాలా పలుచబడిపోయింది నా జుట్టు అంతా కూడా అలా ఊడిపోయి ఊడిపోయి. ఇప్పుడైతే అంత అస్సలు హెయిర్ ఫాల్ అయితే అంతగా అవ్వట్లేదు, చాలా వరకు తగ్గిపోయింది. అందుకే నేను కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నాను, కొంచెం కష్టమైనా సరే చక్కగా ఫుడ్ నేను ప్రిపేర్ చేసుకొని తినాలి, ఎక్కువగా బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి, తర్వాత ఇంకా ఇంట్లోనే హెల్తీ ఫుడ్ చేసుకొని తినాలి, ఆ తినే ఫుడ్ అనేది డిసైడ్ చేసుకొని ఈ విధంగా చేసుకొని అయితే తింటున్నాను. ఇంకా టమాటా ఉల్లిపాయ వేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి కూర అయితే మగ్గించాను కదా. ఇప్పుడు ఇందులో చివరగా పన్నీర్ ఇందాక పాలని విరక్కొట్టాను కదండి, అది అంతా చిల్లుల బుట్టలో వేసేసి ఆ వాటర్ అంతా కూడా వార్చేసాను. దాన్ని ఇందులో అయితే వేసేసానండి. వేసి చూసారు కదా, మ్యాక్సిమం ఎంత క్యూబ్స్లో అయితే కట్ చేయొచ్చు అంతలా కట్ చేసేసాను. అంటే ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా చేశాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టలేదు కాబట్టి మనకి పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి అయితే రాలేదు. కొంచెం సేపు దాని మీద బరువు పెట్టి దాన్ని ఫ్రీజర్లో పెట్టి అలా చేస్తే మనకి ముక్కలుగా కట్ చేసుకోవడానికి వస్తుంది. కానీ నేను ఇంక ఇప్పుడే తినేస్తాం కదా ఎలాగో అని చెప్పనని ఇంకా అలా అంతా చేయలేదు. జస్ట్ అలా వేసేసి పన్నీర్ కూర అయితే చేసేసాను సింపుల్గా. ఇంకా చపాతీలకి యమ్మీగా ఉంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఒక రెండు చపాతీ ఒక కప్పు కూర అయితే తినేసానండి బ్రేక్ఫాస్ట్కి. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. లంచ్కి వచ్చేసి సింపుల్గా టమాటా పప్పు ఆలూ ఫ్రై చేశాను. పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అని చెప్పనని ఇంకా ఆ రెసిపీస్ అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే నాకు కొంచెం ఫోన్స్ వచ్చాయన్నమాట మార్నింగ్. ఆ వంట చేసే టైంలో మా రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా దాంతో ఏంటంటే ఫోన్ మాట్లాడుకుంటూ నేను వంట చేసేసాను. ఇంకా అందుకే ఇంకా బిట్స్ అయితే తీయలేదు. వంట అయితే ప్రిపేర్ అయిపోయింది, అందరము భోజనాలు చేసేసాము హాయిగా, అందరూ నిద్రపోతున్నారండి. ఇది మినపప్పు ముందు రోజు నైట్ నానబెట్టాను. పొట్టు మినపప్పు కదా, కాస్త ఎక్కువగా నానితే కానీ ఆ పొట్టు అంతా కూడా ఊడి రాదు. ఇంకా మధ్యాహ్నం అది గ్రైండర్ వేసేద్దాము అని చెప్పి ఇంకా పప్పు అయితే కడుగుతున్నాను, లేకపోతే నాకు నిద్ర వచ్చేస్తుంది. కృష్ణ కూడా పడుకున్నాడు అని అనుకున్నాను, కానీ వాడు పడుకోలేదు. వాడు వచ్చేసి ఇంకా కిచెన్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఇంకా తిరుగుతూ ఉన్నాడు. అదే అంటున్నాడు, అమ్మ కెమెరా ఎక్కడ పెట్టావమ్మా నువ్వు అసలు, ఈ మధ్య ఎక్కడంటే అక్కడ కెమెరా ఆన్ చేసి పెట్టేస్తున్నావు తెలియట్లేదు అని అన్నాడు. అంటే అవును నాన్న చూసుకోండి మరి అని చెప్పనైతే అంటున్నాను. అంటే పిల్లలు కదండి, సడన్గా వచ్చేస్తారు, ఏదో మాట్లాడుతూ వస్తారు, లేకపోతే ఎక్కువగా షర్ట్స్ లేకుండా ఉంటారు ఇంట్లో, అంటే ఎండాకాలం కదా ఉక్కపోసేస్తుంది అని చెప్పనని ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాళ్ళ సైడ్ నుంచి ఉన్నవి అవే చెప్తూ ఉంటారు. అమ్మ ప్లీజ్ అమ్మ ఎప్పుడన్నా కెమెరా ఆన్ చేస్తే చెప్పవా అని అంటూ ఉంటాడు. సరే ఇప్పుడైతే వాడికి ఫోన్ కావాలిట కాసేపు, సరే వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుకుందాము అని చెప్పనని వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హాలిడేస్కి ఊరు వెళ్ళారండి. ఇంకా అందుకు పిల్లలకి కూడా బోర్ కొడుతుంది వీళ్ళకి, మా పిల్లలకి. లేకపోతే ఫ్రెండ్స్ ఉంటే ఏంటంటే కాస్త అటు వచ్చి ఇటు వచ్చి ఆడుకుంటూ ఉంటారు, పార్కుకి వెళ్ళి లేదా గ్రౌండ్కి వెళ్ళి కాసేపు ఏవో ఒకటి క్రికెట్ ఆడతారు ఎక్కువగా, ఇంకా వెళ్ళి ఆడుకుంటూ వస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఊర్లు వెళ్ళడం వల్ల వీళ్ళకి కూడా బోర్ కొడుతూ ఉంది. ఎండలకి కూడా మేము పంపించట్లేదు బయటికి ఎక్కడికిను, ఎండలు బాగా ఉంటున్నాయి కదా అని చెప్పి. ఇంకా నా చుట్టూ తనే ఇంట్లో తిరుగుతూ ఉంటారు. సరే నేనైతే పప్పు గ్రైండర్లో వేసేసి వచ్చి ఇంకా సినిమా పెట్టుకొని చూస్తూ సౌండ్ తక్కువగా పెట్టుకొని ఏదో సినిమా వస్తుంటే చూస్తూ ఇంక ఈ బట్టలన్నీ కూడా మడతలేసేస్తున్నాను. ఆల్రెడీ మీరు వీడియోలో స్టార్టింగ్లో చూసారు కదా, మార్నింగే ఒక రౌండ్ బట్టలన్నీ మడతలు వేశాను. ఇవన్నీ మళ్ళీ ఆరిపోయినవండి, అవన్నీ కూడా తెచ్చి మళ్ళీ మడతలేసాను.
పేరుకు ఉండేది నలుగురము అని, కానీ ఎన్ని బట్టలోనండి బాబాయ్, ఉతికినా ఉతికినట్టే మడత పెట్టినవి మడత పెట్టినట్టే అని అనిపిస్తుంది. ఇన్ని జతల రోజుకి ఇప్పుతారు అని అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. చాలామంది అంటుంటారు ఆడపిల్లలు ఉంటే పని ఎక్కువగా ఉంటుంది, ఇంట్లో బోల్డు ఖర్చు ఉంటుంది, పని ఉంటుంది అని ఇలా అంటూ ఉండేవాళ్ళు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో కొంతమంది. కానీ నేను గమనించింది ఏంటంటే మగపిల్లలైనా కూడా అంతే ఉంటుందండి. సేమ్ అదే ఖర్చు ఉంటుంది, అదే పని ఉంటుంది ఏదైనా సరే. కాకపోతే ఖర్చు వేరేగా ఉంటుంది అంతే, వాళ్ళకి వీళ్ళకి అంతే తేడా. అంతకన్నా పెద్ద తేడా అయితే ఏం ఉండదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరూ ఒకటే, పెట్టే తిండి ఒకటే, చదివిపించే చదువు ఒకటే, కొనే బట్ట ఒకటే, అన్నీ ఒకటే కదా అని అనిపిస్తుంది. కాకపోతే పేరుకి అంటారు, నీకేంటి ఇద్దరు మగపిల్లలు నీకేంటి అని అనేవాళ్ళు నన్ను. పిల్లలు పుట్టిన పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడాను చాలామంది అలా అనేవారు. ఎవరైనా ఒకటేనండి కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసేసి వచ్చాను సాయంత్రము. ఇంకా మా వారు కూడా లేచారు, టీ పెట్టేద్దామని చెప్పి టీ అయితే పెడుతున్నాను. అలాగే పిల్లలకి తినడానికి సాయంత్రం పూట నేను కూడా కొంచెం ఏదో ఒకటి తింటున్నాను అని చెప్పాను కదండి. అంటే లంచ్ చేసిన తర్వాత ఇంకా ఏమీ తినను మధ్యాహ్నం, మళ్ళీ మధ్యలో అంటే టైం ప్రకారంగా తింటున్నాను. ఆ ఫుడ్ అనేది కూడా తీసుకునేది కూడా కరెక్ట్గా టైం ప్రకారంగా తింటున్నాను. మరి పెద్దగా వెయిట్ అయితే తగ్గుతున్నాను అని నేను అనుకోవట్లేదు. నేను యాక్టివ్గా ఆరోగ్యంగా ఉండి నా ఇంట్లో పనులు నేను చక్కగా చేసుకుంటే చాలు అని అనిపిస్తుంది. అవైతే చేస్తున్నాను ప్రస్తుతానికి. అందుకని చెప్పి ఖచ్చితంగా ఈ టైంకి ఇది తినాలి అని పెట్టుకొని అలా తింటున్నాను అనమాట. ఇంకా సాయంత్రం తినడం కోసం అని చెప్పి కొన్ని పల్లీలు, అలాగే కొన్ని మొక్కజొన్న గింజలు రెండు నానబెట్టాను. మొక్కబుట్ట ఎప్పుడో మార్కెట్కి వెళ్తే తీసుకొచ్చింది ఉనింది. ఇంకా అది ఆల్రెడీ గింజలు ఒలిచి పెట్టుకున్నాము, పిల్లలు తింటారు. అవి కొన్ని ఉంటే కొన్నే ఉన్నాయి, అవి ముగ్గురికి సరిపోవు. అందుకు కొన్ని అవి కొన్ని ఇవి కలిపి నానబెట్టేశాను పల్లీలును అవి. అది ఉడకబెట్టేసేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసి ఒక మూడు నాలుగు విజిల్స్ తెప్పించేస్తే పల్లీలు ఉడికిపోతాయి, ఆ మొక్కజొన్న గింజలు కూడా ఉడికిపోతాయి కదా. ఇంకా అది పెట్టేసి టీ పెట్టాను. ఇక్కడ చాకేంటి భార్గవి అలా పెట్టావు అని అనుకుంటారేమో, అది టీ పొంగిపోకుండా చాకు అలా వేస్తానండి నేను. ఆ చాకు అలా వేయడం వల్ల ఏంటంటే టీ అనేది పొంగదు. అది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. చాలామంది గరిటె పెడుతూ ఉంటారు, స్పూన్ పెడుతూ ఉంటారు కదా. నాకెందుకు ఆ గరిటె స్పూన్ పెట్టినా కూడా ఒక్కొక్కసారి పొంగిపోతుంది అనిపిస్తుంది, అందుకే అలా చాకు వేసేస్తూ ఉంటాను. ఇంకా టీ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని వచ్చి మా వారికి ఇచ్చేసి నేను కూడా కాస్త టీ తాగాను. టీ కూడా మ్యాక్సిమం తగ్గించేసానండి, రోజు మొత్తంలో ఒక్కసారే తాగుతున్నాను. ఇదివరకు ఏంటంటే ఊ అంటే చాలు కొంచెం టీ పెట్టుకోవడము, లేకపోతే కాఫీ కలుపుకోవడము, అబ్బా బోర్ కొడుతుంది అంటే కూడా కొంచెం కాఫీ తాగడము, లేదా కాస్త నీరసంగా అనిపించింది అంటే చాలు కొంచెం టీ పెట్టుకుందాంలే అని చెప్పి టీ పెట్టుకోవడము ఇలా చేసేదాన్ని. ఇప్పుడు అది మొత్తంగా తగ్గించేశాను. దానికి కారణం అయితే మీరేనండి. మీరు నాకు కామెంట్లలో చెప్పారు, పీసీఓడి ప్రాబ్లం ఉంటే భార్గవి గారు పాల పదార్థాలు తక్కువ తీసుకోండి అని కూడా చెప్పారు. అది కూడా ఒక రీజనేనండి. నేను అనుకున్నాను నిజమేనేమో, అన్నిసార్లు టీ కాఫీలు తాగడం వల్ల కూడా నాకు ప్రాబ్లం ఉందేమో అని నేను ఆలోచించాను. అందుకే మానేశాను, తాగట్లేదు. అంతగా నాకు కుతి తాగాలి, అబ్బా కొంచెం తాగాలని అనిపిస్తుంది అంటే మాత్రం ఒక చిన్న టీ గ్లాసు పాలు కలుపుకొని తాగుతున్నాను. ఆ తాగేది అంటే నాకు ఆ ఫీలింగ్ పోవడానికి, అంటే అంత వెంటనే అలవాటు అయితే మానుకోలేం కదా, అందుకని చెప్పి కొంచెం పాలైతే తాగుతున్నాను. అది అలా కొంచెం అది కూడా చేంజ్ చేసుకున్నాను. దాంతోపాటుగా వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నానండి. నేను చాలా వరకు కిచెన్లో పని చేసుకుంటున్నంత వరకు కూడాను మ్యాక్సిమం అటొచ్చి ఇటొచ్చి పది నిమిషాలకు ఒకసారి, పావు గంటకు ఒకసారి లేదా అరగంటకు ఒకసారి వాటర్ అయితే తాగుతూనే ఉంటాను. అది కూడా ఒకటి అలవాటు చేసుకున్నాను. అంటే ఆల్మోస్ట్ డైలీలో త్రీ లీటర్ వాటర్ తీసుకోవాలి కదా, నేను త్రీకి అయితే దగ్గరగా రాలేదు, ఇంకా కొంచెం టూకి తక్కువ కాకుండా టూ అండ్ హాఫ్ లీటర్కి తక్కువ కాకుండా వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకెలాగో ఇప్పుడు సమ్మరే కాబట్టి దాహం వేస్తుంది బాగానే, బాగానే తాగుతున్నాను. కాకపోతే ఇంకొంచెం పెంచుకోవాలి క్వాంటిటీ అనేది, త్రీ లీటర్స్ అయితే పెంచుకోవాలి. ఇంకా టీ తాగేసి పిల్లలకి పల్లీలు అవి ఉడికిపోయాయి, ఇంకా అవన్నీ కూడా ఫిల్టర్ చేసేసి కొంచెం చల్లారబెట్టాక పిల్లలకి బౌల్లో వేసి ఇచ్చేసాను. నేను కూడా ఒక గుప్పెడు తినేసాను. ఎక్కువగా తినను, ఎక్కువ తింటే మళ్ళీ వాతం చేస్తుందని ఇలా అని అలా అని ఇంకా దాని మీద మళ్ళీ బోల్డ్ రీసెర్చ్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ బోల్డ్ డౌట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకే ఏదైనా సరే మితంగా తీసుకోవాలి, అతిగా తీసుకోకూడదు కదా ఏది కూడాను, కొద్ది కొద్దిగానే తీసుకోవాలి మనం. అందుకే ఒక గుప్పెడు మాత్రమే తింటాను. ఇంకా కొంచెం ఆ పల్లీలు అనేవి తినేసేసి పని మీద బయటికి అయితే వెళ్తున్నాను మా వారితో పాటు. కానీ ఆ పని అయితే జరగలేదండి. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. సరే బయలుదేరడం అయితే బయలుదేరాము, అది ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే చెప్తాను. ముందు ఒక పని మీద అనుకొని అయితే బయలుదేరామండి. తీరా అక్కడికి వెళ్దాము అని అనుకునే లోపు మా వారు ఏమైందంటే మర్చిపోయి ఇంకా గుడికి వెళ్ళే రూట్కి అయితే వచ్చేసారు. మేము ఏ పని మీద అయితే వెళ్ళాలనుకున్నామో అటు వెళ్ళలేదు. సరే ఇంకా ఈయన గుడికి వెళ్ళాలి కదా ఆ హడావుడిలో వచ్చేసారు. సరే గుడికి వెళ్ళాక వెళ్దాంలే భార్గవి అని అన్నారు. సరేనండి అన్నాను. ఇంకా మొత్తం మీద ఏంటంటే సాయంత్రం గుళ్ళోకి వెళ్ళి ఇంకా స్వామివారికి ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని ఆంజనేయ స్వామి గుళ్ళో వెళ్తారు మా వారు. ఇంకా అక్కడ చాలా రోజులు అయ్యింది స్వామివారి తాడు కట్టాలని చెప్పి నాకు నేను అడుగుతున్నాను. ఇంకా మా వారు ఈరోజు కుదిరిందని చెప్పి వెంటనే నేను ప్రదక్షిణలు వేసుకొని రాగానే స్వామివారి దగ్గర పెట్టిన తాడైతే కడుతున్నారు. అంటే ఈ మధ్య కాలంలో కొంచెం బాగుండట్లేదు కదా, సరే ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఏమండి కాస్త తాడు తేవచ్చు కదండి స్వామిది, కొద్దిగా నిమ్మకాయలు తెచ్చి గుమ్మానికి కట్టొచ్చు కదండి అంటే, ఇలాంటివన్నీ ఏంటంటే నేను అడగడమే కానీ ఆయన ఎప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా చెయ్యరు. ఈరోజు మాత్రం అనుకోకుండా ఇంకా గుడికి వెళ్ళడము, అక్కడ నేను వెంటనే మా వారిని అడిగాను, సరే తాడు కట్టారండి కాస్త, సరే చూద్దాము, కట్టించుకున్నాను తాడైతేను. నాకు కొంచెం ఇలా సెంటిమెంటే, నాకు ఏదో కొంచెం నిద్రలో కూడా ఏవో పిచ్చిగా కలలు రావడము ఇలా అవుతూ ఉంది నాకు. సరే అని చెప్పి కాస్త మనసు బాగోలేనప్పుడు కూడా ఏంటంటే గుడికి వెళ్ళొస్తే అది కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి, అందుకని చెప్పి ఇంక ఈ తాడైతే కట్టారు. సరే ఏదైనా సరే భగవంతుడి మీద నమ్మకం మనకి, కానీ ఆంజనేయ స్వామిని మాత్రం నేను చాలా నమ్మాను. నా లైఫ్ ఎక్స్పీరియన్స్లో లైవ్ ఎక్స్పీరియన్స్ని కమింగ్ వీడియోస్లలో తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను, ఆంజనేయ స్వామి నన్ను ఎలా కాపాడాడు అనేది. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాకే అది, అది కూడా ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత నేను కూడా ప్ర ప్రదక్షిణ అది వేసేసుకున్నాను, హనుమాన్ చాలీసా చదువుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. అయితే ఎక్కడికి వెళ్ళాలని అనుకున్నావు భార్గవి, చెప్పలేదు కదా అంటే, పట్టీలు కొనుక్కుందాం అనుకున్నానండి, అంటే మార్చుకుందాము, ఇప్పుడు వేసుకున్న పట్టీలు చాలా పాతగా అయిపోయాయి అని అనుకున్నాను. మేము ఎప్పుడు రెగ్యులర్గా గోల్డ్ కొనుక్కునే అంకుల్ దగ్గరికే వెళ్దాము అని ఫోన్ చేస్తే ఆయన ఇంట్లో లేనని చెప్పారు. రేపు రండమ్మా అని అన్నారు. నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సరే రిటర్న్ ఇంటికైతే బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ వేరే నిర్ణయం తీసుకొని వేరే చోటికైతే వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.